హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lavanya. Welcome back to our channel. ఈరోజు మనం అరిసెల్ని చాలా ఈజీగా బిగినర్స్ కూడా చేసుకునేలాగా నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు మా అమ్మమ్మ ద్వారా నేను తెలుసుకున్నవి మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. మీరు చూస్తున్నారు కదా, ఇది స్టోర్ బియ్యం అండి. స్టోర్ బియ్యం నేను రెండు కప్పులు తీసుకొని నైట్ నానబెట్టేసుకొని మీరు పొద్దున్న చేసుకోవచ్చు, లేదా మార్నింగ్ అయినా కూడా ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకున్నారంటే బియ్యం బాగా నాని మీకు మంచిగా తడి బియ్యం అనేది తయారవుతుంది. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా బెల్లం ముద్ద. ఈ బెల్లం ముద్ద అనేది నేను చిత్తూరులో తీసుకొచ్చుకున్నానండి. చిత్తూరులో బెల్లం కూడా బాగా ఫేమస్. బెల్లం అనేది చాలా మెత్తగా ఉండాలి, అదైతే మీకు అరిసెలకి బాగా వస్తుంది. తర్వాత యాలకులు కూడా తీసుకొని అందులో కొద్దిగా చక్కెర వేసి ఇలా మిక్సీ పట్టుకున్నారంటే బాగా మెత్తగా అయిపోతుంది. తర్వాత మీరు ఒక కప్పు తురిమిన బెల్లం తీసుకోండి. తర్వాత వాటరు కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. ఇలా వాటర్ కొద్దిగా ఎక్కువ వేసుకోవడం వల్ల మీకు పాకం లేటుగా వచ్చినా బాగా ఉడికి మీకు నెమ్మదిగా పాకం పట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది ఒక ట్రిక్. అండ్ తర్వాత మనం బియ్యంని ఇలా వడపోసుకొని జాలీలో, అంటే ఇలా పట్టుకుంటే బియ్యం అంటుకోకుండా ఉన్నప్పుడు మనం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీలో చేసుకుంటారు కాబట్టి కొంచెం వేరంగా మనము వెంటనే అంటే వాటరు వడిగిపోయిన వెంటనే మీరు మిక్సీ పట్టుకొని ఇలా జల్లెడలో ఇలా చేత్తో ప్రెస్ చేస్తున్నట్టుగా మనం జల్లించుకోవాలి. ఇలా ఇలా జల్లెడతో జల్లిస్తే ఏమవుతుందంటే బియ్యం ఆరిపోతుంది అనమాట. చేత్తోనే ప్రెస్ చేసుకొని మనం అలా జల్లించుకోవాలి. తర్వాత ఇలాగా బియ్యంని తడి ఆరకుండా ఇలా నొక్కి పెట్టి పెట్టుకోవాలన్నమాట. తర్వాత మనకి అరిసెలు చేసేటప్పుడు మనకి ఏమేం కావాలో అన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఇలా అరిసెలు ఒత్తేది చెక్కదైనా దొరుకుతుంది, స్టీల్ అయినా దొరుకుతుంది అరిసెలు ఒత్తే పీట. తర్వాత ఇలా బెల్లంని మర మరగపెట్టుకొని కరిగించుకొని వడపోసుకొని డస్ట్ అంతా మనము పక్కకు తీసేయాలి. తర్వాత ఒక కప్పులో వాటర్ తీసి పెట్టుకున్నారంటే మీకు పాకం చెక్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇలా మరుగుతున్నటువంటి ఆ పాకంలో మనము ఇలాచీ పౌడర్ని కూడా వేసేసామంటే ఆ ఫ్లేవర్ అంతా మనకి బాగా పాకానికి పట్టి కొంచెం స్లోగా ఉడుకుతుంది పాకము. కానీ మనకి ఫెయిల్ అయ్యే ఛాన్స్ లేకుండా మనం ఈజీగా కూడా బిగినర్స్ అయినా చేసుకోవచ్చు. సో ఇది కరెక్ట్ పాకం అన్నమాట. చూసారు కదా, ఇలా మనము ఉండ చేతికి వచ్చి అంటే వాటర్లో వేస్తే కరగదనమాట మనం వేసినటువంటి ఆ బెల్లం పాకం. మనం అంటే ఒక టెన్ టైమ్స్ అయినా మనం చెక్ చేసుకుంటూ ఉండొచ్చండి ఒక కప్పులో వాటర్ పెట్టుకొని. అది కరెక్ట్ అయిన స్టేజ్ అనమాట. చూసారు కదా, ఇలాగా మనకి పాకం తయారైపోతే ఇలా ఉంటుంది. నేనైతే చాలాసార్లు ట్రై చేశాను. చూసారు కదా, ఇలా ప్లేట్లో వాటర్ పెట్టుకుంటారంటే మీకు ఈజీగా చూసుకోవడానికి బాగుంటుంది. తర్వాత ఇలా బియ్య పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము కలుపుకోవాలి.
తడి బియ్యం ఎక్కువ వేయకుండా మీరు ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మీరు ఆపేసేయాలండి. బియ్యం బియ్య పిండి మిగిలినా పర్వాలేదు. ఇలా ఉండగా చుట్టుకొని మనం ఇలా చెక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. తర్వాత ఒక కప్పులో ఆయిల్ తీసుకొని చేతికి ఆయిల్ రాసుకొని మనం ఇలాగా రౌండ్గా పాలిథిన్ పేపర్ మీదైనా పర్వాలేదు, అరిటాకు ఉన్నా పర్వాలేదు, మీ దగ్గర ఏది ఉంటే అది ఇలాగా ఒత్తుకొని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ముందుగా ఫ్రైయింగ్ ప్యాన్లో ఆయిల్ తీసుకొని కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలాగా ఒక అరిసె వెయ్యంగానే మనకి ఇలాగ పైకి వస్తుందండి. ఇది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఒకవేళ అరిసె వెయ్యంగానే మీకు విరిగిపోతే పాకంలో ఏదైనా తేడా ఉండొచ్చు. బెల్లంలో కూడా ఫాల్ట్ ఉంటే కూడా మనకి అప్పుడప్పుడు అలా అవుతుందండి. సో ఫస్ట్ టైం చేసినప్పుడు ఇలా ఫెయిల్ అయిందని మాత్రము మీరు చేయడం మాత్రం వదలకండి. అలా చేస్తూ ఉంటే ఏదైనా ప్రాక్టీస్ మీద వస్తాయండి. సో నేను కూడా స్టార్టింగ్లో ఇవన్నీ చేసేదాన్ని కాదు, మెల్లగా చేస్తూ చేస్తూ నేర్చుకున్నాను. సో పెద్దవాళ్ళ ద్వారా మనం తెలుసుకొని కొన్ని కొన్ని విషయాలు ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. సో ఇదే అండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో వేసి తీసిన అరిసెని మీరు ఆ అరిసెల పీటలో పెట్టి ఆయిల్ అంతా కూడా మీరు ప్రెస్ చేసేసారంటే ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. ఇలా సింపుల్గా హ్యాపీగా చేసేసుకోవచ్చు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక కప్పు బియ్యం తీసుకున్నారంటే ఆ బియ్యము మిక్సీ చేస్తే పౌడర్ అనేది మీకు రెండు కప్పుల పైనే వస్తుంది. సో మీరు తురిమిన బెల్లము హాఫ్ కప్పు కానీ ముప్పావు కప్పు కానీ తీసుకున్నారంటే ఈజీగా చేసేసుకోవచ్చు. Thanks for watching till the end. Bye bye and subscribe.